ఓం శ్రీ సాయిరామ్. ఇది సకల దేవతా నిలయం ద్వారకామాయి బాబా మందిరము, పాలమూరు. ఈ దేవాలయము 16 సంవత్సరాల నుంచి దేదీప్యమానంగా సంవత్సరాంతము ప్రతిరోజు క్రతువులు, మాసవారి క్రతువులు, బ్రహ్మోత్సవాలు, ఏడాదికి ప్రతి ఒక్క కార్యక్రమము చేస్తున్న ఈ సకల దేవతా నిలయం ద్వారకామాయి బాబా మందిరములో గురు పూర్ణిమ సందర్భంగా ఈరోజు బాబావారికి మహోత్సవ కార్యక్రమం శతక్షీర కుంభాభిషేకము అని అంటారు. అంటే 108 కలశాలతోని ప్రతి ఒక్క భక్తుడు అభిషేకము చేసి ఆ తర్వాత వ్రతములో కూర్చొని వ్రతము చేసి అలంకార పూజ, హారతి పూజ, పల్లకీ సేవ, యజ్ఞము ఇవన్నీ అయిపోయిన తర్వాత రేపు సాయంత్రం వరకు ఈ కార్యక్రమాలు ఉంటాయి. ఈ కార్యక్రమాలన్నీ ఈ ద్వారకామాయి బాబా మందిరంలో జరగటానికి కారణం లయన్స్ క్లబ్ వారి ఆధ్వర్యంలో సకల దేవతా నిలయమైన ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ కార్యక్రమాలు సజావుగా ప్రతి సంవత్సరం జరుగుతాయి. మరియు ప్రతి వారము గురువారము అన్నదానము కూడా జరుగుతుంది. సుమారుగా 800 నుంచి 1200 మంది వరకు భోజనము చేసిపోతుంటారు. ప్రతి సంవత్సరం బ్రహ్మోత్సవాలు 5 రోజులు జరుగుతాయి. గణేష్ ఉత్సవం జరుగుతుంది.
కిందికెట్టు, కిందికెట్టు, కిందికెట్టు.
మరియు ప్రతి శ్రీరామనవమి జరుగుతుంది, శివరాత్రి జరుగుతుంది.
అట్లే పెట్టు.
అన్ని కార్యక్రమాలు ఇక్కడ జరుగుతాయి. ఇది సకల దేవతా నిలయము కావున ఇది దేదీప్యమానంగా 16 సంవత్సరాల నుంచి ఇంతింత ఎంతో పెద్దగా అయ్యి ఇప్పుడు ఎంతో వర్ధిల్లుతున్నది. ఈ కార్యక్రమాల్లో లయన్స్ క్లబ్ ఆధ్వర్యము మరియు ట్రస్ట్ ఆధ్వర్యములో ఈ కార్యక్రమాలన్నీ సజావుగా జరుగుతున్నాయి. దానికి ఇప్పుడు ప్రస్తుతానికి ఇక్కడ మనం దగ్గరలో సమక్షంలో ట్రస్టు పెద్దలు మరియు లయన్స్ పెద్దలు రాములు గారు కూడా ఉన్నారు. వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు జరుగుతుంటాయి. నేనేమో ట్రస్ట్ మెంబర్ని, లయన్స్ మెంబర్ని కాబట్టి అందరం ఐకమత్యంగా అయ్యవార్ల సహకారంతో, భక్తుల సహకారంతో, సేవాదళ సహకారంతో అన్ని దేదీప్యమానంగా జరుగుతున్న ఈ శుభ సందర్భంలో ఈ గురు పూర్ణిమ సందర్భంగా పాలమూరు ప్రజలందరూ ఆయురారోగ్యంగా మనశ్శాంతిగా ఉండాలని కోరుకుంటూ వర్షాకాలం కానీ, వ్యవసాయాలు కానీ, వ్యాపారాలు కానీ, స్కూళ్ళు కానీ, హాస్పిటల్ కానీ అన్నీ కూడా సజావుగా నడిచి మానవ సేవయే మాధవ సేవగా భావిస్తున్న ఈ గుడిలో అందరూ సహకరిస్తున్న కుటుంబాలకంతా కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ సర్వే జనా సుఖినో భవంతు, సమస్త లోకా సుఖినో భవంతు. జై సాయిరామ్.
లోకానాం విశదేవ విరోగిణాం నిధయే సర్వ విద్యానాం దక్షిణామూర్తయే నమో నమః.
వ్యాస మహర్షి జన్మించినటువంటి ఈ యొక్క ఆషాఢ పౌర్ణమిని గురు పౌర్ణమిగా ఎంతో వైభవపేతంగా ప్రతి ఒక్క గురు పరంపరలో జరుగుతూ ఉంటుంది. అందులో భాగంగా మనం బాబావారిని గురువుగా భావిస్తూ ఇక్కడ విశేషంగా 17 సంవత్సరాల నుంచి ఎంతో అద్భుతంగా గురు పౌర్ణమి కార్యక్రమాలను నిర్వహిస్తూ వస్తున్నాము. దేదీప్యమానంగా ప్రతి గురు పౌర్ణమికి కూడా ఒక విశేషమైనటువంటి ఆనవాయితీ పెంచుకుంటూ వస్తున్నాము. అందులో భాగంగా ఈసారి మరి హోమం కూడా ఏర్పాటు చేసి అందరికీ ఆరోగ్యం, కరోనా లాంటి విపత్కర పరిస్థితుల్లో అందరూ ఆరోగ్యంగా ఉండాలని, సకల లోకము సమస్తము కూడా సుఖంగా ఉండాలనే భావనతో లోక కళ్యాణం కోసము ఈ యొక్క పాశుపత మృత్యుంజయ హోమం అని రేపు నిర్వహిస్తున్నాము. ఈరోజు స్వామివారికి అష్టోత్తర శతక్షీర కుంభాభిషేకము, తదుపరి సామూహిక సాయి వ్రతాలు నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా మధ్యాహ్న హారతి తర్వాత అన్నదాన కార్యక్రమం ఉంటుంది. సాయంత్రము ప్రదోషకాల పూజలో స్వామివారికి భజన పూర్వకంగా పల్లకీ సేవ కార్యక్రమం కూడా ఎంతో వైభవపేతంగా నిర్వహించాలని ఆలయ పెద్దలు, అదేవిధంగా లయన్స్ క్లబ్ ఆఫ్ mahabubnagar సభ్యులందరూ కూడా ఒక సంకల్పం ఏర్పాటు చేసుకొని అతి తక్కువ ఖర్చుతో ఇక్కడ విశేషమైన పూజా కార్యక్రమాలను భక్తులందరూ అందుకునే అవకాశాన్ని కల్పించినందుకు వారికి కూడా బాబావారి దివ్య అనుగ్రహం ఎల్లప్పుడూ ఉండాలని మనసారా కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమాల్లో భాగంగా నిన్ననే ప్రారంభమయ్యాయి. నిన్న స్వామివారి గణపతి పూజ, స్వామివారికి అభిషేకం చేసుకొని అఖండ దీపారాధన కార్యక్రమాలను నిర్వహించాము. రేపు అదేవిధంగా మృత్యుంజయ హోమం ఉంటుంది. అందరూ కూడా విచ్చేసి ఆ యొక్క హోమంలో పాల్గొనాల్సిన అవసరం లేదు. ఆ చుట్టుముట్టు ప్రాంతంలో ఉంటే చాలు, అది ఎంతో పవిత్రతను చేకూరుస్తుందని చెప్పి శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. ఆ మంత్రాల యొక్క భావం అలాంటిది కాబట్టి ఇలాంటి సదవకాశాన్ని భక్తులందరూ కూడా సద్వినియోగం చేసుకొని ఆ యొక్క కార్యక్రమానికి విచ్చేసి మా యొక్క ఆతిథ్యం స్వీకరించి స్వామివారి దివ్య అనుగ్రహానికి పాత్రలు కావాలని తెలియజేస్తున్నాము. సాయిరామ్.
Audio Jungle.